నిద్ర లేని రాత్రులు రెండో భాగం. ఇక్కడున్న వాళ్ళందరికీ పిచ్చి పట్టిందా, లేక నేను పిచ్చిదాన్ని అయిపోయానా అనే గందరగోళంలో పడ్డదే సౌందర్య. ప్రేమగల నాన్న, అభిమానం చూపే అమ్మ, భద్రత నిండిన ఇల్లు, ఆందోళన పడకుండా చుట్టూ తిరిగే గ్రామం, గౌరవించి మర్యాద చూపే ప్రజలు, వీటన్నింటినీ వదిలేసి మోహన్ గురించిన ఏ వివరమూ తెలుసుకోకుండా వాడితో లేచి వచ్చేసి ఇలా అవస్థ పడుతున్నామే అని తన మూర్ఖత్వానికి నొచ్చుకుంది. అదే సమయం ఆ చోట ఉన్న ప్రతిక్షణము తనకి ఆపదని హెచ్చరిక భావం ఆమె మెదడులో వెలిగింది. మోహన్ చాలా చెడ్డవాడు, ఇక్కడున్న వాళ్ళందరూ వాడితో చేతులు కలిపిన గుంపే అనే భావం ఏర్పడిన వెంటనే ఆమె ఒళ్ళు భయంతో వణికింది. పరిగెత్తుకుని వెళ్లి కానిస్టేబుల్ని చేరుకుంది. అతని వెనకే వెళ్ళింది. మళ్ళీ పోలీస్ స్టేషన్. సౌందర్యని మాటిమాటికి చూస్తూ అధికారి దగ్గర భవ్యంగా ఏదేదో చెప్తున్నాడు కానిస్టేబుల్. అర్థమైనట్టు తల ఊపాడు అధికారి. ఇంతలో ఫోన్ మోగింది. అధికారి తీసి మాట్లాడాడు. సరేనండి, సరేనండి అని చెప్పి చివర్లో నేను చూసుకుంటాను అని ఫోన్ కట్ చేశాడు. సౌందర్య దగ్గరకు కానిస్టేబుల్తో కలిసి ఆ అధికారి వచ్చాడు. నువ్వేదో మెంటల్గా డిస్టర్బ్ అయినట్లు ఉన్నావు, కూర్చుని బాగా ఆలోచించు, మీ ఇంటికి వెళ్ళి చేరటానికి ప్రయత్నించు, లేకపోతే పిచ్చాసుపత్రిలో తీసుకువెళ్ళి చేరాల్సి ఉంటుంది. నీకు ఇంకా ఒక గంటే టైం ఉంది. 6 గంటల తర్వాత ఒక మహిళను మేము స్టేషన్లో ఉంచుకోకూడదు అని హెచ్చరించాడు అధికారి. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో అలసట కారణంగా కూర్చుండిపోయింది. స్వప్న ఆకలితో ఏడవటం మొదలుపెట్టింది. అధికారి ముందు కూర్చునున్న ఒకరు అక్కడ జరుగుతున్నదంతా చూస్తున్నారు. ఆయన చూస్తేనే ఒక డబ్బుగల రాజకీయ వ్యక్తి అనేది అర్థమయ్యింది. సౌందర్యం చూపించి ఆ వ్యక్తి పోలీస్ అధికారి దగ్గర ఏదో చెప్పాడు. ఆ రాజకీయవేత్త మాటలను కాదనలేని పరిస్థితిలో ఆ అధికారి ఉన్నట్టు తెలుస్తుంది. మళ్ళీ ఇంకెవరితోనో ఫోన్లో మాట్లాడాడు. సరి సరి అని చెప్పి ముగించి ఆ అధికారి ఆ వ్యక్తితో సౌందర్య దగ్గరకు వచ్చాడు. ఇలా చూడమ్మా, ఈయన పెద్ద వ్యాపారవేత్త, ప్రబలమైన రాజకీయవేత్త. ఈయన ఇంటికి వెంటనే ఒక పని మనిషి కావాలట. ఈయనకు భార్య పిల్లలు ఉన్నారు. నువ్వు ఈయనతో వెళ్తే నీకు బిడ్డకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. ఏమంటావ్? దానికి ఓకే చెప్పడం తప్ప ఆమెకు వేరే ఏమీ తోచలేదు. మోహన్కు పోలీస్ స్టేషన్కు మంచి కాంటాక్ట్ ఉన్నదని అధికారి మాటల నుండి అర్థమైంది. ఇక్కడుంటే మళ్ళీ అతని దగ్గరే అప్పచెప్తారు, లేక శరణాలయానికి పంపొచ్చు. రెండూ భయానకమైనవే కాబట్టి తాత్కాలికంగా భద్రత దొరికే చోటుకి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. ఈయనింటికి మోహన్ రాలేడని అధికారి ఆయన దగ్గర చూపిన మర్యాద నుండి అర్థమయ్యింది. పని మనిషిగా వెళ్ళటానికి అంగీకరించింది. ఆయన తన కారులోనే తీసుకువెళ్ళాడు. ఆమె పరిస్థితిని భార్యకు వివరించాడు. ఆవిడ కూడా అభిమానంగానే నడుచుకుంది. తినడానికి తిండి, మార్చుకోవడానికి దుస్తులు, ఉండటానికి చోటు ఇచ్చింది. ఒక పెద్ద బురదగుంటలో నుండి తప్పించుకు వచ్చిన భావంతో కొత్త ఇల్లు ఆమెకు కావలసిన భద్రత ఇచ్చినట్టు అనిపించింది. తన కన్నవాళ్లను గుర్తుకు తెచ్చుకున్నప్పుడల్లా వాళ్లకు తాను చేసిన నమ్మకద్రోహానికి తనకు ఈ శిక్ష అవసరమేనని తనను తాను తిట్టుకుంది.
బిడ్డ స్వప్న కోసం తనని పూర్తి సమయం పని మనిషిలాగే మార్చుకుంది. కానీ ఆమెను తరమట మొదలుపెట్టిన విధి ఆమెను మళ్లీ మళ్లీ తరుముతూనే ఉంది. ఒకరోజు పెళ్లి రిసెప్షన్కి అందరూ కారులో బయలుదేరుతుండగా వ్యాపారవేత్త కొడుకు మాత్రం తలనొప్పిగా ఉంది, నేను రావటం లేదు అని చెప్పేసి ఇంట్లోనే ఉండిపోయాడు. అతనికి కావాల్సినవి చేసి పెట్టమని సౌందర్య దగ్గర చెప్పేసి మిగిలిన వాళ్ళు వెళ్ళిపోయారు. అలాంటి ఒక సందర్భం కోసమే ఎదురు చూస్తున్న అతను తనకు కావాల్సింది అడిగాడు. ఎంతో నిదానంగా అతనికి అది తప్పని చెప్పింది. అతను వినేటట్టు లేడు. అందులోనే తీవ్రంగా ఉన్నాడు. చివరికి బలాత్కారం చేయడానికి పూనుకున్నాడు. ఎంతో బ్రతిమిలాడింది. అతను ఆ సందర్భాన్ని జారవిడుచుకోవడానికి సిద్ధంగా లేడు. సౌందర్య తప్పించుకుంది. బిడ్డ స్వప్నతో దగ్గరున్న గదిలోకి పరిగెత్తి గొళ్ళెం వేసుకుంది. అదృష్టవశాత్తు ఆ రూంలో టెలిఫోన్ ఉన్నది. వ్యాపారవేత్తకు ఫోన్ చేసి వెంటనే బయలుదేరి రమ్మని చెప్పింది. ఎందుకు అని ఆయన అడిగేలోపు ఫోన్ కట్ చేసింది. అతను గది తలుపును మూర్ఖత్వంగా కొడుతున్నాడు. మీ నాన్న అమ్మకు ఫోన్ చేశాను, వాళ్ళు తిరిగి వస్తున్నారు అని ఎదిరించి అరిచింది. అతను భయపడుంటాడు. మౌనంగా ఉండిపోయాడు. బయటకు వెళ్లిన వాళ్ళు తిరిగి వచ్చేంతవరకు తలుపులు తెరవకూడదు అని అనుకుని బిడ్డను హత్తుకుని ఒక చివరగా కూర్చుని ఏడవటం మొదలుపెట్టింది. ఒక్కొక్క క్షణము అవస్థతో గడిచింది. హాల్లో శబ్దం వచ్చినప్పుడు వ్యాపారవేత్త కుటుంబీకులు తిరిగి వచ్చేసిన భావం కలిగింది. వాళ్ళ దగ్గర ఏదేదో చెప్పాడు కొడుకు. అందరూ వచ్చి తలుపులు తట్టారు. తలుపులు తీసుకుని బయటకు వచ్చిన సౌందర్య జరిగింది చెప్పింది. అతను ఆమె చెప్పిన దానికి భిన్నంగా చెప్పి సౌందర్య పైన తప్పును వేశాడు. అక్కడ జరిగిందేమిటో కన్నవారు ఊహించారు. అయినా కానీ కొడుకును నమ్ముతున్నట్టు చూపించుకోవడం తప్ప వాళ్ళకు వేరే దారి లేదు. సౌందర్యపై నేరం మోపి మాట్లాడారు. చివరకు తన బిడ్డను తీసుకుని మళ్లీ వీధికి వచ్చింది. తుఫాన్లో చిక్కుకున్న చెక్క పడవ దారి తెలియక సముద్రంలో కొట్టుకుంటున్నట్టు అయ్యింది ఆమె పరిస్థితి. కళ్లకు అందినంత దూరంలో తీరం కనబడిన పరిస్థితిలో చెక్క పడవలో ఉన్నవాళ్లు చావా బ్రతుకా అనే సందిగ్ధంలో పడ్డట్టుంది ఆమె పరిస్థితి. కాళ్లు వెళ్లిన వైపుకు నడిచింది. అలసటగా ఉన్నట్టు అనిపించినప్పుడు చెట్టు నీడలో కూర్చుంది. ఆదరణకు ఎవరి దగ్గరకు వెళ్లాలో తెలియటం లేదు. వేరే ఎవరి దగ్గర పని అడగటానికి భయపడ్డది. చూసిన మగవాళ్లందరూ తన్ని బలాత్కారం చేయాలని ఆలోచిస్తున్నారని వణికిపోయింది. తల్లిదండ్రుల అవసరం పూర్తిగా అర్థమైంది. నుదుటి మీద కొట్టుకుంటూ ఏడ్చింది. ఆకలి కడుపును గిల్లుతుంది. బిడ్డ కూడా ఏడుస్తుంది. మరుసటి పూట భోజనానికి ఏం చేయాలి? ఏం చేయాలో తెలియక అలమటించింది. అడుక్కుంటేనే గాని దొరకదు. కానీ దానికి మనసు చోటు ఇవ్వటం లేదు. పంచాయతీ ప్రెసిడెంట్ కూతురు, కోట్ల ఆస్తికి ఒకే వారసురాలు. హైదరాబాద్ రోడ్లలో అడుక్కోవటమా? ఎంతమంది పేద ప్రజలకు పండగ రోజుల్లో తన చేతుల మీదుగా ఆహారం, తిండి గింజలు, పంచిచీరలు ఇచ్చుంది. ఈరోజు ఒక పూట ఆహారానికి దారి లేదు. మార్చుకోవడానికి దుస్తులు లేవు. చిన్న వయసులో చూసిన ఒక సినిమా కథలో లాగా తన జీవితం అయిపోయిందే అని కుమిలిపోయింది. ఆ సమయంలో ఆమెకు ఒక ఐడియా తట్టింది. అవును, ఆ సినిమా కథలో హీరోయిన్ తీసుకునే నిర్ణయమే తనకు కూడా సరిపోతుందని నిర్ణయించుకుంది. తను అలాగే ఆత్మహత్య చేసుకోవడమే ఈ సమస్యకు పరిష్కారం అని తీర్మానం చేసుకుంది. ఎలా చచ్చిపోవాలి? సౌందర్య ఆలోచిస్తున్నప్పుడు దగ్గరగా రైలు వెళ్తున్న శబ్దం వినబడింది. అటువైపుకు నడిచింది. ఆ చోటే మౌలాలి రైల్వే స్టేషన్. జరిగే ప్రతిదానికి భగవంతుడే కారణమని అనుకునేవాడు అనిల్. ఈ మధ్యకాలం వరకు సౌందర్యకి కూడా దేవుడి మీద అపరిమితమైన నమ్మకం ఉండేది.
కానీ తనకు విధి సరిలేదు. అందుకనే కష్టానికి పైన కష్టం వస్తుందని నమ్ముతుంది. దేవుడి మీద ఉన్న నమ్మకం పూర్తిగా పోయింది. దేవుడో లేక విధియో ఇక జరగబోయేవన్నీ కష్టాలుగానే ఉంటాయని అప్పుడు వాళ్ళు అనుకోలేదు. లేచిరా వెళ్దాం అని అనిల్ చెప్పిన వెంటనే ఎక్కడికి అనేలాగా చూసింది సౌందర్య. దడ, ఆశ్చర్యం, భయం కలిసిన భావ కలయిక ఆమె ముఖంలో కనబడింది. అతను తన్ని అక్కడే అలాగే విడిచిపెట్టి వెళ్ళిపోతాడు అనే ఎదురు చూసింది. లేచిరా వెళ్దాం అనగానే షాక్తో చూసింది. ఇతను ఎవరు? ఇతన్ని నమ్మి ఇతనితో వెళ్దామా? లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళేది? ఆత్మహత్య చేసుకుందామా? ఇప్పుడు అది కూడా ఆమె వల్ల కాదు. మరణం యొక్క వాకిటి వరకు వెళ్ళి తిరిగి వచ్చిన ఆమెకు మరణభయం అతుక్కుపోయింది. మళ్ళీ ఆత్మహత్యకు ప్రయత్నించే ధైర్యం లేదు. అనిల్ చెప్పాడు, నన్ను నమ్మండి, నా వల్ల మీకు ఏ కష్టమూ ఏర్పడదు. తన ఆలోచన పరుగును అతను సరిగ్గా అర్థం చేసుకోవడానికి గ్రహించిన ఆమె, క్షమించండి, నా పరిస్థితి పలు రకాలుగా ఆలోచింపచేస్తుంది. నన్ను అలాగే వదిలేసుంటే ఈ పాటికి సమస్య ముగిసేది. నేను ఇంకా ఏమేమి కష్టాలను కలుసుకోవాలో అని చెప్పి ఏడ్చింది. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం, మొదట లేవండి వెళ్దాం. ఎక్కడికి అన్నది కన్ఫ్యూజన్ తీరకపోవడంతో. మొదట మనం ఈ చోటుని విడిచి వెళ్దాం, అందరూ మనల్ని వేడుక చూస్తున్నారు. మెల్లగా లేచి తడబడుతున్న నడకతో అతన్ని ఫాలో చేసింది. రైల్వే స్టేషన్ నుండి బయటకు వచ్చిన వెంటనే హోటల్లో ఆమెకు భోజనం కొనిచ్చాడు. బిడ్డకు కావలసినవి కొనిచ్చాడు. మౌనంగానే ఉన్న ఆమె దగ్గర అడిగాడు, మీ గురించిన వివరాలు చెప్తే తర్వాత ఏం చేయాలనేది నిర్ణయించడానికి వసతిగా ఉంటుంది. సంశయించి సంశయించి తాను ఇంతవరకు జీవించిన జీవితం గురించి చెప్పింది. ఊరు పేరు, తల్లిదండ్రుల పేర్లను చెప్పకుండా దాచింది. అనిల్ అడిగాడు, మోహన్ దగ్గరకు ఇక వెళ్ళొద్దు, కానీ కన్నవాళ్ల దగ్గరకు మీరు వెళ్ళొచ్చు కదా? అడావిడిగాను ఖచ్చితంగానూ వెళ్ళనన్నది. అలా వెళ్ళాలనుకుంటే పోలీస్ స్టేషన్ నుండే మా ఊరికి తిన్నగా వెళ్ళుండేదాన్ని. తల్లి తండ్రి నన్ను అల్లారు ముద్దుగా పెంచారు. ఈ పరిస్థితిలో వాళ్ళ దగ్గరకు వెళ్ళి చేరటానికి నాకు ఇష్టం లేదు. అలా వెళ్తే వాళ్లకు పైపైన కష్టాలను అవమానాన్ని ఇస్తుంది. అది నాకు ఇష్టం లేదు. నా విధి నాతోనే ముగియనివ్వండి ఖచ్చితంగా చెప్పింది. ఈమెను ఏం చేయాలి? ఆందోళన పడ్డాడు. రాత్రి సమయం 8. ఈ సమయంలో ఎక్కడ ఉంచాలి అనే కన్ఫ్యూజన్ అతన్ని బాధ పెడుతుంది. రకరకాలుగా ఆలోచించి చివరిగా చెప్పాడు, రండి నా గదికి వెళ్దాం. మీ గదికా? ఆశ్చర్యంగా అడిగింది. ఏం భయంగా ఉందా? నా మీద మీకు నమ్మకం రాలేదా? ఇప్పుడు మీ పైన ఏ భయమూ లేదు. నన్ను చావనివ్వకుండా అడ్డుకున్న విధి ఇంకా నాకు ఎన్ని కష్టాలను ఇవ్వబోతుందో తెలియదు. కానీ మీ గదికి నన్ను తీసుకువెళ్తే మీకు అనవసరమైన సమస్య ఏది రాదా? రావచ్చు. అది ఏ సమస్యగా ఉంటుందో ఆలోచించే సమయం ఇది కాదు. ఇప్పుడు మీ భద్రతే ముఖ్యం. మొదట నా గదికి వెళ్దాం. ఆ తర్వాత వచ్చే సమస్యల గురించి ఆలోచిద్దాం. ఇద్దరూ నడిచారు. రూమ్ దగ్గరికి వెళ్లేలోపు పలు కళ్ళు వాళ్లను అనుమానంతో చూసినాయి. మొదటి సమస్య ఇంటి యజమాని దగ్గర నుండే వచ్చింది. గేటు తెరిచి లోపలికి వెళ్ళంగానే ఆమె ఎవరు అనేది తెలుసుకోవడానికి అతన్ని అడ్డగించాడు. నా బంధువుల అమ్మాయి, ఇంట్లో కోపగించుకుని వచ్చేసింది. రేపొద్దున సమాధానపరిచి పంపించేయాలి. ఇంతవరకు ఇంత ఈజీగా అనిల్ అబద్ధం చెప్పింది లేదు. నమ్మాలా నమ్మకూడదా అనే అనుమానంతో వాళ్లకు దారి వదిలాడు ఇంటి ఓనర్. గదిలోకి వచ్చినందువలన ఇక రాబో సమస్యలు రేపే వస్తాయి అని కొంచెం ప్రశాంతత చెందాడు అనిల్.
డ్రస్సు మార్చుకున్న అతను చాపా పరుపు తీసుకుని సౌందర్య దగ్గరకు వచ్చాడు. గది తలుపులు గొళ్ళెం పెట్టుకుని మంచం మీద పడుకుని హాయిగా నిద్రపోండి. తర్వాత ఏం చేయాలనే దాని గురించి రేపొద్దున ఆలోచిద్దాం. గది బయట మేడ మీద పరుపు పరుచుకుని పడుకున్నాడు. ఆ రోజు జరిగిన వాటిని మనసు కదిలించినప్పుడు భ్రమలాగా ఉన్నది. తన జీవితంలో ఇలా ఒక హఠాత్తు పరిణామం జరుగుతుందని ఏ రోజు అతను కల్లో కూడా ఊహించలేదు. బిడ్డను హత్తుకుని పడుకునున్న సౌందర్య కూడా నిద్రపోలేదు. జరిగినవన్నీ గుర్తు చేసుకున్నప్పుడు భయంతో ఒళ్ళు కంపించింది. కళ్ళు మూసుకుంటే భయపెట్టే దృశ్యాలు వచ్చి భయపెడుతున్నాయి. అనిల్ కూడా నిద్రపోలేకపోయాడు. రేపు ఏం చేయబోతాం అనే ప్రశ్న అతన్ని చిత్రవదకు గురిచేస్తుంది. భర్త దగ్గరకు వెళ్ళలేదు, కన్నవాళ్ల దగ్గరకు వెళ్ళలేదు. తాను తన గదిలో ఉంచుకునే అవకాశమే లేదు. అలాగైతే ఈమెకు ఏ విధంగా భద్రత కల్పించేది? భద్రత ఇవ్వటానికి కూడా దారి లేదు. బయటకు పంపడానికి మనసు రావటం లేదు. కళ్ళు కట్టేసి అడవిలో వదిలిపెట్టినట్టు ఉన్నదే. ఎవరి దగ్గరికి వెళ్ళి ఏ సహాయం అడుగుదాం అని ఎంత ఆలోచించినా ఏ దోవ కనపడలేదు. భగవంతుడా, నేనేం చేయను మనసులోనే గింజుకున్నాడు. అప్పుడు అనిల్ సెల్ ఫోన్ మోగింది. తీసి చూశాడు. వరుణ్ అనే పేరు స్క్రీన్ మీద వచ్చింది. తాను కొలిచే దైవం తన్ని విడిచిపెట్టలేదు అనేది అర్థం చేసుకున్న అనిల్, వరుణ్ చాలా అవసరం, వెంటనే రా, మిగతాది నేరుగా మాట్లాడదాం అని చెప్పి సెల్ ఫోన్ కట్ చేశాడు. అతని దగ్గర నుండి అమ్మాయి అనే నిట్టూర్పు వచ్చింది. వరుణ్ వస్తే తనకొక దారి దొరుకుతుంది. అతని సహాయంతో సమస్యకు పరిష్కారం తెలుసుకోవచ్చని నమ్మాడు. అందువల్ల అతని రాకకే ఆతృతతో ఎదురుచూశాడు. పేరుకు తగినట్టు నిదానస్తుడు వరుణ్. కన్న తల్లిదండ్రులను ప్రాణంగాను లోకంగాను గౌరవించేవాడు. అనిల్ యొక్క ప్రాణ స్నేహితుడు. స్నేహానికి ఇద్దరు గ్రంథం లాంటి వారు. ఒకే ఊర్లో పుట్టి ఒకటిగానే స్కూల్ చదువు ముగించి పెద్ద చదువుల కోసం వేర్వేరు కాలేజీల్లో వేర్వేరు నగరాల్లో ఉన్న వాళ్ళ స్నేహం కొనసాగింది. వరుణ్ అంత పెద్దగా చదువుకోలేకపోయినా ఎవరూ తక్కువ అనుకోలేని ఎంఎస్సి పెద్ద చదువు డిగ్రీ పూర్తి చేశాడు. బంధువుల రికమెండేషన్తో హైదరాబాద్ హైటెక్ సిటీలోని ఒక కంపెనీలో పనికి చేరాడు. కఠిన శ్రమ, నిజాయితీ, తెలివితేటలతో అందరి మనసును ఆకర్షించాడు. ఒక్కొక్క మెట్టుగా పైకెదిగి ఆ చిన్న వయసులోనే ఆ కంపెనీ అసిస్టెంట్ మేనేజర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. హైటెక్ సిటీ దగ్గరే ఒక గది అద్దెకు తీసుకుని ఉంటున్నాడు. ప్రతిరోజు అనిల్తో మాట్లాడాల్సిందే. శని ఆదివారాలు మిగిలిన పండగ సెలవు రోజులు చాలా వరకు ఇద్దరు కలిసి గ్రామానికి వెళ్ళి కన్నవాళ్లను చూసొస్తారు. ఊళ్ళోనూ వీళ్ల స్నేహం చూసి రామలక్ష్మణులు అనే పిలిచేవారు. గ్రామానికి వెళ్ళటం లేదంటే హైదరాబాదులోనే సమయాన్ని లాభకరంగా గడుపుతారు. ట్యాంక్ బండ్, బిర్లా మందిరం వీళ్లకు విసుగు అనిపించదు. అక్కడ కూర్చుని మాట్లాడుకుంటుంటే ఇద్దరికీ గంటలు గడుస్తున్నదే తెలియదు. హైదరాబాదులో వీళ్లు వెళ్ళని ముఖ్యమైన గుళ్ళే లేవు. మంచి సంపాదన ఉన్నా అనవసరంగానో ఆడంబరంగానో ఖర్చు పెట్టకుండా తెలివిగా డబ్బులు చేరుస్తూ కన్నవాళ్లకు ఇస్తూ మంచిగా జీవించడానికి అలవాటు చేసుకున్నారు. ఆ వరుణ్ రాక కోసమే ఆతృతతో ఎదురుచూస్తూ కాచుకున్నాడు అనిల్. అతను మెట్లు ఎక్కి వస్తున్న శబ్దం వినబడింది. అనిల్ అతన్ని స్వాగతించాడు. ఏమిట్రా అంత అర్జెంట్ అవసరం ఏమొచ్చిందిరా, ఉన్న పలంగా రమ్మన్నావు? తిన్నగా విషయానికి వచ్చాడు వరుణ్. జరిగిందంతా గడగడమని కక్కి ముగించాడు స్నేహితుడు. శభాష్రా, నువ్వు చేసిందంతా చాలా సూపర్. నిన్ను నా స్నేహితుడివని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను.
అది విని అనిల్ కొంత ప్రశాంతత చెందాడు. ఎక్కడ కవిత చెప్పిందే వరుణ్ కూడా చెప్పి బలవంతం చేస్తాడేమోనని భయపడుతున్న అనిల్కు ఆ మాటలు చాలా ఊరట కలిగించినాయి. నువ్వు ఇంత కష్టపడుతున్న సమయంలో నన్ను ఎందుకురా తలుచుకోలేదు? నిజమైన స్నేహంతో అబద్ధమైన కోపంతోనూ అడిగాడు వరుణ్. అతని మాటలు అనిల్లో కొత్త ఉత్సాహాన్ని తెప్పించిందని గ్రహించాడు అనిల్. తర్వాత ఏం చేయాలి అని ఇద్దరు ఆలోచించడం మొదలుపెట్టారు. వెంటనే సౌందర్యను మహిళా హోంలోనో లేక మహిళా హాస్టల్లోనో చేర్చాలి. ఆ తర్వాత ఆమెకు నిరంతర భద్రత ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. దానికి ఆమె సమ్మతం తెలుసుకోవాలనుకున్నారు. తలుపు తట్టాడు అనిల్. వెంటనే తెరిచింది. ఎందుకంటే ఆమె నిద్రైపోలేదు. వరుణ్ణి పరిచయం చేశాడు. తల వంచుకుని నమస్కరించింది. 20 ఏళ్ల వయసులోపే ఒక ఆడపిల్లకు జీవితంలో ఇన్ని పరీక్షలా? బాధపడ్డాడు వరుణ్. ఉమెన్స్ హోంలోనో మహిళా హాస్టల్లోనో చేరిస్తే ఉంటారా? అడిగాడు అనిల్. ఏదైనా నిర్ణయం తీసుకునే పరిస్థితిలోనా ఉంది సౌందర్య. వాళ్ళు చెప్పేది అంగీకరిస్తున్నట్టు తల ఊపింది. మరుసటి రోజు ఇద్దరు ఆఫీసులకు సెలవు పెట్టి నగరంలో ఉన్న మహిళా గృహాలు, మహిళా హాస్టల్లో చోటు కోసం వెతకాలని అనుకున్నారు. తన దగ్గర వాళ్ళు చూపిస్తున్న దయ గురించి ఆలోచించి ఆశ్చర్యపోయింది సౌందర్య. జాలి చూపే భావం ప్రపంచంలో ఇంకా పూర్తిగా ఎండిపోలేదు అనేది గ్రహించింది. తప్పైన మనుషుల దగ్గర ఇది ఎదురు చూసినందువల్లనే తనకి చాలా కష్టాలు ఏర్పడ్డాయని అనుకుని నొచ్చుకుంది. మనసు కొంచెం ప్రశాంతత చెందటంతోనూ అలసట వలన నిద్రలోకి జారుకుంది. అనిల్ పక్కనే పడుకున్నాడు వరుణ్. ఇద్దరూ ఆకాశం వైపే చూస్తున్నా వాళ్ళ ఆలోచనలు ఒకే దిక్కులో ఎగురుతున్నాయి. మొత్తానికి నిద్ర పట్టక కష్టపడ్డారు. ఇదేలాగా పలు నిద్రపోలేని రాత్రులను గడపబోతారని, ఈ రోజు రాత్రి దాని ప్రారంభ రాత్రని పాపం ఇప్పుడు వాళ్ళు తెలుసుకునే అవకాశం లేదు. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.